దేవుడు తన జీవితంలో చేసిన మేలును మర్చిపోకుండా దేవుడికి తను మొక్కుకున్న మొక్కుబడులను చెల్లించిన స్త్రీ గురించి ఈరోజు తెలుసుకుందాం.
హన్నా దేవుని మందిరం నుండి ఇంటికి వచ్చిన తర్వాత హన్నాను దేవుడు జ్ఞాపకం చేసుకొని హన్నా గర్భమును తెరుస్తాడు. హన్నా ఒక కుమారుని కని, నేను యెహోవాకు మ్రొక్కుకోవడం వలన ఇతడు పుట్టాడని అతనికి సమూయేలని పేరు పెడుతుంది. హన్నా భర్త అయిన ఎల్కానా ఇంటి వారందరూ ప్రతి సంవత్సరము యెహోవాకు మ్రొక్కుబడి చెల్లించడానికి షిలోహులో ఉన్న దేవుని మందిరానికి వెళ్తారు. అయితే ఎల్కానా హన్నాను కూడా తమతో పాటు రమ్మని చెప్తాడు. అయితే హన్నా ఇలా చెప్తుంది, నేనైతే ఇప్పుడు రాను, పిల్లాడు ఇంకా పాలు మానలేదు, పాలు మానాక నేనే తిరిగి యెహోవా సన్నిధిలో వాణ్ణి ఇచ్చేసే వరకు నేను రాను అని చెప్తుంది. అప్పుడు ఎల్కానా తన భార్య అయిన హన్నాతో, నీకు ఏది మంచిదో నువ్వు అదే చేయి, దేవుడు తన వాక్యమును స్థిరపరచునుగాక అని ఆమెతో చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. హన్నా ఇంకా బాలుడైన సమూయేలుని ఎత్తుకొని షిలోహులో ఉన్న దేవుని మందిరానికి తీసుకొని వెళ్తుంది. అక్కడ వారు షిలోహులో ఉన్న దేవుని మందిరాన్ని దర్శించిన తరువాత హన్నా యాజకుడైన ఏలీ దగ్గరికి వెళ్ళి ఇలా చెప్తుంది, ఆ రోజు ప్రార్థించిన స్త్రీని నేనే, ఈ బిడ్డను దయచేయమని యెహోవాతో నేను చేసిన మనవిని ఆయన అంగీకరించి నాకు ఈ బిడ్డని ఇచ్చారని చెప్తుంది. హన్నా పుట్టిన బిడ్డను దేవునికి ఇస్తానని మాట ఇస్తుంది. కాబట్టి ఇచ్చిన మాటను నెరవేరుస్తూ ఇలా చెప్తుంది, కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠిస్తున్నాను, ఆ బిడ్డ బ్రతికిన దినములు యెహోవాకు ప్రతిష్ఠుడని చెప్తుంది.
హన్నా దేవుడికిచ్చిన మాటను నెరవేర్చింది, దేవుడికి ఇచ్చిన మొక్కుబడును చెల్లించింది. మనం కూడా దేవుడికి మనం మొక్కుకున్న మొక్కుబడులను చెల్లించాలి. God bless you.